Welcome to MG9 News. జన సైనికుడికి అండగా జనసేన భరోసా రేఖా గౌడ్. జనసేన క్రియాశీలక సభ్యత్వం ప్రారంభం. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గపు ఇన్ఛార్జ్ రేఖా గౌడ్ గురువారం రోజు కర్నూలు జిల్లా గోనెగండ్ల నందు వివిధ గ్రామాలకు చెందిన ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించి ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం రేఖా గౌడ్ మాట్లాడుతూ ప్రమాదాల బారిన పడి మరణించిన ఎందరో జనసేన కార్యకర్తలకు ఆసరిగా వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని ఇస్తూ కొండంత అండగా నిలబడి బీమా సదుపాయం కల్పించి భరోసా కల్పించే పార్టీ దేశంలోనే ఏదైనా ఉందంటే ప్రతి జనసేన కార్యకర్త గర్వంగా జనసేన పార్టీ మాత్రమే ఉందని గొప్పగా చెప్పగలరని పేర్కొన్నారు. పార్టీ కోసం ఆహర్నిశలు కష్టపడి పనిచేసే ప్రతి జనసేన కార్యకర్త తప్పక క్రియాశీలక సభ్యత్వాన్ని పొందాలన్నారు. జూలై 18వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు దాదాపు 10 రోజుల పాటు చేసే సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొని ప్రతి జన సైనికుడికి సభ్యత్వం చేయించే బాధ్యతను తీసుకోవాలన్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు త్వరలోనే గౌరవప్రదమైన సముచిత స్థానం కల్పించే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఇప్పటి నుంచి పార్టీ పటిష్టత కోసం గ్రామస్థాయి నాయకులు ఏకమై పార్టీని బలోపేత దిశగా అడుగులు వేయాలని కోరారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో జనసేన పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకులు గానిక భాష, గోనెగండ్ల మండల నాయకులు మాలిక్, కాసిం సాహెబ్, సుబాన్, మధు, మల్లికార్జున, పుట్టా పాషం గ్రామ నాయకులు రామాంజనేయులు, భాస్కర్, శ్రీరామ్, హనుమంతు, కైరవాడి నాయకులు దూద్ పీరా, ఇస్మాయిల్, ఖలీల్, రంగస్వామి, బాషా, ఐరన్ బండా నాయకులు నాగేష్, రంగస్వామి, ఇబ్రహీం, షేక్షావలి, గబ్బర్, జిలాన్, మునాఫ్ పాల్గొన్నారు. MG9 న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో విడత మన జన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి వారి కుటుంబానికి భరోసా కల్పించే విధంగా ఈ సభ్యత నమోదు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నాలుగో విడతని 18వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందులో భాగంగానే ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు మరియు గ్రామాల్లో ఉన్నటువంటి జన సైనికులు అందరూ కూడా ప్రతి ఒక్క జన సైనికుడిని దీంట్లో ఎన్రోల్మెంట్ చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటారని తెలియజేసుకుంటున్నాను. అలాగే మన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎక్కడున్నా దయచేసి ఈ సభ్యత నమోదు కార్యక్రమంలో పాల్గొని మీ కుటుంబానికి భరోసాని కల్పించే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా గోనెగండ్ల మండలంలో ఈ యొక్క సభ్యత నమోదు కార్యక్రమానికి విచ్చేసిన మా యొక్క ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ గారికి మా యొక్క మండల సమితి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు చాలామంది జన సైనికులకు భరోసాగా అండగా ఉంటూ ప్రమాదవశాత్తు గాయపడిన వారికి తక్షణమే 50,000 వైద్య ఖర్చుల కోసం అని చెప్పి, అదేవిధంగా ప్రమాదంలో మరణిస్తే 5 లక్షలు ప్రమాద బీమా అని చెప్పి అధికారంలో లేనప్పటి నుంచి కూడా భరోసానిస్తూ అండగా నిలబడుతూ 5 లక్షల చెక్కులు వెంటనే వారి యొక్క ఫ్యామిలీని అందజేసిన ఘనత జనసేన పార్టీదని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వం చేయించుకొని వాళ్ళ యొక్క ఫ్యామిలీకి అండగా ఉండేందుకు గాను ఈ యొక్క 5 లక్షల ప్రమాద బీమా ఆసరాగా ఉండేందుకు ఖచ్చితంగా 500 సభ్యత్వం చేయించుకోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ఈ రోజుతో ప్రారంభించి ఈరోజు జూలై 18 నుంచి 28 రోజుల వరకు, అంటే దాదాపు 10 రోజుల వరకు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామాన ప్రతి ఒక్క లింకు వారి యొక్క గ్రామాల ద్వారానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జనసేన కార్యకర్త నాయకుడు ఈ యొక్క లింక్ ఉన్న వాలంటీర్ ఖచ్చితంగా ఈ సభ్యత నమోదు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి ఈ యొక్క ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి అత్యధిక సభ్యత్వాలు ఉన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లేలా పనిచేద్దామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.